Hello friends, welcome to Tech Siva YouTube channel. Day by day లో మీకు ఉపయోగపడే 5 బెస్ట్ అప్లికేషన్స్ ని ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో మీరు కంప్లీట్ గా చూడండి అండ్ ఈ వీడియోలో మీకు నచ్చిన అప్లికేషన్ ఏదో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇందులో మన ఫస్ట్ అప్లికేషన్ పేరు Call History Manager. ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మీ మొబైల్లో జరిగిన ప్రతి ఒక్క కాల్ హిస్టరీని కూడా ఒక డాక్యుమెంట్ ఫైల్ రూపంలో మీ మొబైల్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. లేకుంటే దీన్ని ఎవరికైనా మీరు సెండ్ చేయాలనుకుంటే మెయిల్ ద్వారా కూడా సెండ్ చేయొచ్చు. సో దీనికోసం మీకు టాప్ లో ఒక ఆప్షన్ ఉంటుంది XLSX అని. సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఒక పాప్ ఆఫ్ నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడ మీరు డన్ పైన క్లిక్ చేస్తే మీ మొబైల్లో ఇది సేవ్ అయిపోతుంది. లేకుంటే దీన్ని మీరు ఎవరికైనా మెయిల్ ద్వారా సెండ్ చేయాలనుకుంటే మెయిల్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. మీరు మెయిల్ ద్వారా కావచ్చు, లేదా మీరు కాపీ చేసుకుని ఎవరికైనా మీరు సేవ్ చేసి సెండ్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మీ మొబైల్లో జరిగిన ప్రతి ఒక్క కాల్ హిస్టరీ డేటాను కూడా మీరు ఈజీగా యాక్సెస్ చేయడానికి ఈ యొక్క అప్లికేషన్ ద్వారా వీలుంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి మీరు దీన్ని ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇక మన సెకండ్ అప్లికేషన్ పేరు AP 15. So ఇక్కడ మీకు కనిపిస్తున్న చాలా టైటిల్స్ కూడా అవి కేవలం టైటిల్స్ కాదండి, ఆ యొక్క అప్లికేషన్ నేమ్స్ అనమాట. సో ఇక్కడ మీకు బ్రాడ్ గా ఉన్నవన్నీ కూడా ఫేమస్ అప్లికేషన్స్, చిన్నవన్నీ కూడా కాస్త సాధారణ అప్లికేషన్స్. ఒకవేళ మీరు దీనిపైన ట్యాప్ చేస్తే డైరెక్ట్ గా మీకు ఆ యొక్క అప్లికేషన్ లోకి ఈ విధంగా తీసుకెళ్లిపోతుంది. సో ఫ్రెండ్స్, వీళ్ళు ఈ విధంగా ఎందుకు తయారు చేశారంటే మీ యొక్క స్క్రీన్ ఆన్ టైమ్ ని సేవ్ చేసి మీ యొక్క బ్యాటరీని ఆప్టిమైజ్ చేసి ఒక మంచి బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఈ యొక్క లాంచర్ మీకు అందజేస్తుంది. అండ్ అంతేకాదండి, ఈ యొక్క లాంచర్ ని చూస్తేనే ఎవరైనా కూడా వరేవా ఎంత స్టైలిష్ గా ఉందనాల్సిందే. సో తప్పకుండా ఒకసారి మీరు దీన్ని ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇక మన థర్డ్ అప్లికేషన్ పేరు యాప్ Dailler Wallet. ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మీరు కాల్స్ చేసుకోవచ్చు, లేదా మీ యొక్క కాల్ హిస్టరీని మీరు చెక్ చేసుకోవచ్చు. సో అంతకంటే మించి ఈ యొక్క అప్లికేషన్ లో మీకు నచ్చిన ఫైల్స్ ఏదైనా సరే దాచుకోవచ్చు. సో వన్స్ మీరు దీంట్లో దాచితే మాత్రం మీ మొబైల్లో ఎక్కడా కూడా అవి కనిపించవు. సో దీనికోసం మీరు ఒక చిన్న సెటప్ అయితే చేయాల్సి ఉంటుంది. సో దీనికోసం ముందుగా మీరు ఈ యొక్క అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసిన తర్వాత కొన్ని పర్మిషన్స్ అన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్ గా ఇక్కడ మీకు రెండు క్వశ్చన్స్ ఉంటాయి. మీ చిన్నప్పుడు మీకు నచ్చిన హీరో ఎవరు మరియు మీకు నచ్చిన సినిమా పేరేంటి. సో ఈ రెండు క్వశ్చన్లో మీకు నచ్చిన క్వశ్చన్ మీరు సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీరు ఆన్సర్ ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క ఆన్సర్ మీరు ఎంటర్ చేసిన వెంటనే మీకు డైరెక్ట్ గా ఈ పేజ్ లోకి తీసుకెళ్తుంది. సో ఇప్పుడు మీరు మీకు నచ్చిన పాస్వర్డ్ ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మస్ట్ అండ్ should మీరు 4 డిజిట్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ కోసం 1234. సో మళ్ళీ ఇక్కడ మీరు కాల్ పైన టచ్ చేయాలి. సో 1234 మళ్ళీ మీరు టచ్ చేసి కాల్ పైన మీరు ట్యాప్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు ఓకే అయిపోయింది. సో ఇప్పుడు మీకు ఈ విధంగా images, video, audio, contacts, files ఈ విధంగా మీకు 5 డిపార్ట్మెంట్స్ చూపిస్తాయి. వీటిలో మీకు నచ్చిన వాటిని మీరు ఇక్కడ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కింద ప్లస్ బటన్ పైన టచ్ చేయండి. మీకు నచ్చిన ఇమేజ్ ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి డన్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తేనే ఇది మీకు నేరుగా ఈ యొక్క వ్యాలెట్ లోకి తీసుకొస్తుంది. సో చూడండి, మీకు ఇమేజ్ అయితే యాడ్ అయిపోయింది. సో వన్స్ దీనిలోకి వస్తేనే మీ యొక్క మొబైల్ ఎక్కడ కూడా ఈ యొక్క ఇమేజ్ అయితే కనిపించదు. బట్ ఎప్పుడైనా మీరు మళ్ళీ దీన్ని బ్యాకప్ చేయాలనుకుంటే మాత్రం లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసి ఐబాల్ సింబల్ ఉంది కదా, దానిపైన మీరు టచ్ చేయండి. టచ్ చేస్తేనే మీ మొబైల్లోకి బ్యాకప్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీకు నచ్చిన ఫైల్ ని ఈ యొక్క యాప్ వ్యాలెట్ లో దాచుకొని ఎవరికి కనిపించకుండా చాలా సేఫ్ గా ఉంచొచ్చు. సో తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
సో ఇంకా మన ఫోర్త్ అప్లికేషన్ పేరు APK Extractor. So దీనివల్ల మనకున్న యూజ్ ఏంటంటే ఎప్పుడైనా మన ఫ్రెండ్స్ కి ఒక అప్లికేషన్ ని పరిచయం చేయాలనుకున్నప్పుడు ప్లే స్టోర్ లో ఆ యొక్క అప్లికేషన్ యొక్క లింక్ ను మనం సెండ్ చేస్తాం. సో వాళ్ళు దానిపైన క్లిక్ చేసి సేవ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మీ మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క అప్లికేషన్ ని ఒక APK file లాగా తయారు చేసి వాళ్ళకు మనం సెండ్ చేయొచ్చు. సో దీని ద్వారా వాళ్ళు డైరెక్ట్ గా ఆ యొక్క ఫైల్ ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవడానికి చాలా బాగా వీలుంటుంది అనమాట. సో దీనికోసం మనం ముందుగా ఈ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉంటుందో దానికి ఎదురుగా 3 డాట్స్ ఉంటాయి, వాటిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత షేర్ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తేనే అది ఒక APK file లాగా తయారవడం మొదలవుతుంది. సో అలా తయారైన తర్వాత ఇక్కడ మీరు మీకు నచ్చిన సోషల్ వెబ్సైట్ ద్వారా వాళ్ళకు సెండ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ కోసం వాట్సాప్లోకి వెళ్దాం. వాట్సాప్లోకి వెళ్ళిన తర్వాత మీకు నచ్చిన కాంటాక్ట్ పైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత సెండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తేనే ఇక్కడ మీకు నేరుగా ఆ యొక్క ఫైల్ అయితే లోడ్ అవ్వడం మొదలైంది. సో ఇక్కడ వాళ్ళకు అది సెండ్ చేయబడుతుంది. దానిపైన వాళ్ళు ట్యాప్ చేసి దాన్ని ఇన్స్టాల్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఒక ఫైల్ ని ఒక APK file లాగా తయారు చేసి మీ ఫ్రెండ్స్ కి పంపించి చాలా ఈజీ పద్ధతిలో అప్లికేషన్స్ ని షేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో తప్పకుండా ఈ యొక్క అప్లికేషన్ మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా మన లాస్ట్ ఫిఫ్త్ అప్లికేషన్ పేరు Win Launcher. మీకు అందరికీ ఐడియా ఉంటుంది, తప్పకుండా ఐదో అప్లికేషన్ మనం లాంచర్ అయితే యాడ్ చేస్తామనేసి. అయితే ఇది చూడడానికి ఇంతకుముందు నోకియా మొబైల్స్ లో ఒక విండోస్ లుక్ లో కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు చాలా రకాల యాప్స్ ని షార్ట్ కట్ లో యాక్సెస్ చేయొచ్చు. సెట్టింగ్స్ పైన మీరు క్లిక్ చేస్తే నేరుగా సెట్టింగ్స్ లో తీసుకెళ్తుంది. యూట్యూబ్ పైన క్లిక్ చేస్తే నేరుగా యూట్యూబ్ లో తీసుకెళ్తుంది. అండ్ మీ మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క కాంటాక్ట్ ఫోటో ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. అండ్ మీరు ఈ విధంగా స్వైప్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క అప్లికేషన్ వర్టికల్ లో మీకు కనిపిస్తాయి. సో మీరు డిఫాల్ట్ గా మీరు సెర్చ్ చేసైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకుని చెక్ చేయొచ్చు. మీరు స్వైప్ చేస్తే మాత్రం ఒక స్నేక్ లుక్ లో ఇది అపియర్ అవుతుంది అనమాట. సో చూడడానికి అయితే చాలా స్పెషల్ లుక్ లో కనిపిస్తుంది. అండ్ ఈ యొక్క లాంచర్ కలర్ ని మీరు చేంజ్ చేయడానికి ఇక్కడ ఒక ప్యాలెట్ ఉంటుంది, దానిపైన మీరు ట్యాప్ చేయండి. మీకు నచ్చిన కలర్ ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటే మీ మొబైల్లోని లాంచర్ కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. సో చేంజ్ అయిన తర్వాత ఇక్కడ మీరు అప్లై బటన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే ఇది మీకు ఓకే అవ్వడం మొదలవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ మొబైల్ లుక్ ని కంప్లీట్ గా చేంజ్ చేయడానికి ఈ యొక్క లాంచర్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ ఫ్రెండ్స్, టోటల్ గా ఇవి ఈ రోజు మన top 5 best applications. So ఈ అప్లికేషన్స్ లో మీకు నచ్చిన యాప్ ఏదో మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ టాపిక్ తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.